Hi, hello, welcome to our channel. Finally ఓజీకి సంబంధించినటువంటి ట్రైలర్ కూడా ఈరోజు అసంపూర్తిగానే రిలీజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారి బాధ తట్టుకోలేక, పవన్ కళ్యాణ్ గారి అభిమానుల బాధ తట్టుకోలేక ఒక 2 నిమిషాల నిడివి గల ఈ ట్రైలర్ని అయితే ఎల్బీ స్టేడియంలో రిలీజ్ చేసినట్టుగా అనిపించింది. ముఖ్యంగా అఫీషియల్గా అయితే ఎక్కడా రిలీజ్ చేయలేదు. ఆ ప్రెజర్ తట్టుకోలేక పవన్ కళ్యాణ్ గారి అసలు ఆయన స్వయంగా కలగజేసుకుని మా ఫ్యాన్స్ అందరి కోసం నేను చెప్తున్నాను, ఎలాంటి సీజీ వర్క్ పెండింగ్ ఉన్నా ఏమైనా పర్లేదు, వాళ్ళకి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళ బాధ నాకు అర్థమవుతుంది, దయచేసి రిలీజ్ చేయండి అని చెప్పి ఆయన వన్ మ్యాన్ షో చేశారన్న. నిజంగా ఈరోజు ఒక ఆట ఆడేసుకున్నాడు ఆయన, ఎల్బీ స్టేడియంని షేక్ చేసి పడేశాడు. అసలు మిగతా ఏం జరిగి ఉండేదా, ఎలా ఉండేదా, అసలు తమన్ భయ్య ఏం చేసేవాడు, ఆయన మ్యూజిక్ ఫీస్ట్ ఏంటి, ఎలా ఉండేది, ఆయన కాన్సెప్ట్లు ఇవన్నీ పక్కన పడేస్తే one man show Pawan Kalyan గారు ఒక్కరు స్టేడియంని ఆ స్టేజ్ని ఆయన ఆధీనంలో తీసుకుని షేక్ చేసి పాడేసాడంటే నమ్మండి. ఇంకా ఫైనల్గా సోదైతే చెప్పనులే, కానీ ఆ 2 నిమిషాల అక్కడ చూపించినటువంటి ట్రైలర్ నా వరకు వచ్చింది, సోషల్ మీడియాలో చాలామంది వరకు వచ్చిందని కూడా భావిస్తున్నాను. ఆ ట్రైలర్ గురించి కొన్ని హైలైట్స్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. స్టార్టింగ్ శుభలేఖ సుధాకర్ గారి వాయిస్తో స్టార్ట్, ఆయన బేస్ వాయిస్ ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఆ వాయిస్తో ప్రకాష్ రాజ్ ఒకడు ఉన్నాడు కదా మనకి, ఆయన ఒక waste fellow of this film అని చెప్పాలి. అలాంటి వ్యక్తి గురించి సత్యదాదా అనే క్యారెక్టర్ చేశాడు. సినిమా పరంగా మనం సినిమాని చూడాలి కాబట్టి సినిమాలో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ రోల్లో ఉన్నట్టు అనిపిస్తుంది. దాంట్లో సత్యదాదా అని వరకు చేరుకున్నారు అంటే చాలా పరిస్థితులు చేదారిపోయినట్టేనేమో అని శుభలేఖ సుధాకర్ గారు మాట్లాడినటువంటి డైలాగు అసలు అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ని క్రియేట్ చేసేస్తుంది, ఒక హై వోల్టేజ్ ప్రెజర్ని క్రియేట్ చేస్తుంది ఆ వాయిస్. ఆ తర్వాత అతను ఎదురుగా, వాడు ఎదురుగా నిలబడాలి అంటే, నిలబడి గెలవాలి అంటే చాలా కష్టం అని చెప్పే డైలాగ్ శుభలేఖ సుధాకర్ గారు. అంటే హీరో క్యారెక్టర్ ఎలివేజేషన్ అనేది ఏ రకంగా చూపించబోతున్నారో మనకు అర్థమైపోతుంది. ఇకపోతే ఇంకొక డైలాగు, నిజంగా పవన్ కళ్యాణ్ గారు అసలు ఎంత బాగా ఇంత యాక్షన్ ఎపిసోడ్ని మనం చూడడం ఇంతవరకు చేయలేదనిపించాలి. బాంబే వస్తున్నా అని చెప్పి చిన్న పాజ్ ఇచ్చి మళ్ళీ వదులుతారు చూడండి, తలలు జాగ్రత్త, బా పిచ్చెక్కిపోద్ది అంతే. ఇలాంటి సీన్ కనుక థియేటర్లో పడితే ఏమైపోద్దో అనేది కూడా ఊహించుకోండి, ఎలా తగలడిపోద్దో అనేది కూడా ఊహించుకోండి. ఇంకా ఇప్పటికే సినిమా గురించి చాలా ఎక్స్పెక్టేషన్ చెప్పారు. సుజిత్ గురించి పవన్ కళ్యాణ్ గారు ఈ స్టేజ్ మీద చెప్పుకుంటుంటే మనకి చూపించేది ఇంతే, చెప్పేది ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్తాడు. కానీ తీసే విధానంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారినే పిచ్చెక్కిచ్చాడు అంటే ఆలోచించండి. ఆయన డైరెక్షన్ టీం గురించి ఎస్పెషల్లీ చెప్పుకొచ్చారు. అలాంటి డైరెక్టర్స్, అలాంటి డైరెక్షన్ టీం ఉంటే నేను రాజకీయాల్లోకి వచ్చేవాడిని కదా, నేను కూడా సినిమాలు కంటిన్యూ చేసేవాడిని, డైరెక్షన్ చేసేవాడిని అన్నట్టుగా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీనే అలా సుజిత్ ఏ రేంజ్లో ప్లాన్ చేశాడో చూడండి. కత్తి పట్టుకుని అసలు ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమాకి ఇలాంటి ఎంట్రీ ఇవ్వలా, ఆయనకి అసలు అంటే అలాంటి నచ్చవు. కానీ పవన్ కళ్యాణ్ గారిని ఒప్పించి అలాంటి ఎంట్రీ ఇప్పించాడంటే ఆలోచించుకోండి సుజిత్ భయ్య ప్లానింగ్ ఎలా ఉంటుందో. ప్రతి పవన్ కళ్యాణ్ ఫ్యాను ఒక రేంజ్లో మామూలుగా ఉండకూడదు, ఇంకా ఆ రేంజ్లో తను నరాల్లో నింపేసుకున్నాడేమో నాకు తెలిసి. ఇన్ని కోట్ల పవన్ కళ్యాణ్ గారి అభిమానులను అందరి పవర్ని ఆయన ఇంక్లూడ్ చేసుకుని సినిమాలో పెట్టాడేమో అనిపించింది. అసలు అర్జున్ దాస్ మధ్య మధ్యలో ఆయన ఉండేటువంటి ఆ లుక్స్, అర్జున్ దాస్ ఎంట్రీ, అతని వాయిస్ కూడా పెట్టుంటే బాగుండదేమో అనిపించింది. హీరోయిన్కి సంబంధించినటువంటి 2-3 లిరిక్స్ వచ్చాయి. ఫైనల్గా థియేటర్లో ఇప్పటికే ఆయన వాక్తోనో లేదంటే బీచ్ రోడ్లో వచ్చేటువంటి బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్ వాక్తోనో, ఓజస్ గంభీరా బీజియంతోనో ఇంకొక దాంతోనో తగలడిపోతాయి అంటే లాస్ట్లో ఈ ట్రైలర్కి సంబంధించినటువంటి లాస్ట్లో చిన్నగా వదిలాడు ఓజస్ గంభీరా, నేను ఓజస్ గంభీరా ఓజస్ గంభీరా అనుకుంటూ చుట్టూ మంటల్లో పవన్ కళ్యాణ్ గారు ఒక నట విశ్వరూపాన్ని శివ తాండవం చేసినట్టుగా అనిపించింది నాకైతే. పవన్ కళ్యాణ్ గారిని ఎంత హై రేంజ్లో యాక్షన్ ఎపిసోడ్ని నేనైతే చూడలేదు. థియేటర్లు ఏ రేంజ్లో ఉండబోతున్నాయో ఈ 2 నిమిషాల దూరంగా వచ్చేటువంటి ఆ విజువల్స్లోనే ఎలా ఉండుంటే అసలు ఆ ఫ్యాన్స్ దద్దరిల్లిపోతున్నారు, అక్కడ ఒక్కొక్కడు ఊగిపోతున్నారు. వర్షం పడుతుంది, ఇవి ఉన్నాయి, అసలు మన ఫోన్లు ఉన్నాయి, తడిసిపోతున్నాయి, ఇంకొకటి ఏదన్నా అవుతుందేమో అనేది అందరూ వదిలేసి ఆ ట్రైలర్ కోసం ఆ ట్రైలర్ చూస్తూ ఎగురుతున్నారంటే ఆలోచించండి. ఇకపోతే ఫైనల్లీ ఇంకా రేపొద్దున అసలు సిసలైనటువంటి ట్రైలర్ రిలీజ్ చేస్తారు. ఏదో సీజీ బ్లెండింగ్ ఉందో అది ఉందని చెప్తున్నారు, కానీ దయచేసి రిలీజ్ చేయండి. మంచి ఈవెంట్, ఇంకొకటి ఒక పవర్ ప్యాక్ ఈవెంట్ని ఇండోర్ స్టేడియంలో ప్లాన్ చేసి ఒక ఏమంటే రీచ్ అవ్వటం కూడా కష్టమైపోతుంది, ఆ దద్దరిల్లిపోద్ది. ఈ ట్రైలర్ కనుక రేపొద్దున్న ఎలా ఉండబోతుంది అంటే ఒక ఫుల్ మీకు మంచి వీడియో అయితే రేపొద్దున్న చేసి చూపిస్తాను. మంచి అంటే పర్ఫెక్ట్ రివ్యూని, ఒక పవర్ ప్యాక్ పవన్ కళ్యాణ్ గారి ఓజీ రివ్యూని, ఓజీ రివ్యూ అంటే ఒరిజినల్ రివ్యూనే నేనైతే మీకు రేపొద్దున్న అందిస్తామని ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.